చిన్నప్పుడు కలిసి చదువుకున్న పూర్వ విద్యార్థులు 30 ఏళ్ల అనంతరం ఒకచోట కలుసుకుని ఆనందంగా గడిపారు. ఇంజారం శ్రీ చోడవరపు అప్పన్న మెమోరియల్ హై స్కూల్లో 1994-95వ సంవత్సరంలో 10th చదివిన విద్యార్థులు 30 ఏళ్ల తర్వాత అదే స్కూల్లో కలుసుకుని ఉత్సాహంగా గడిపారు. నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుని ఆనందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చాలా సంవత్సరాల తర్వాత ఈ విధంగా స్నేహితుల్ని కలుసుకోవడం మధుర అనుభూతిని కలిగించిందన్నారు. తమ స్నేహం ఎప్పటికీ ఇలాగే కొనసాగిస్తామన్నారు. మరోసారి కుటుంబ సమేతంగా కలవాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల్ని దుశ్శాల్వాలు, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు పలువురు విద్యార్థులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ విద్యార్థులు ముద్దన వెంకట శివరామ ప్రసాద్, ఒగ్గు సుబ్రహ్మణ్యం, మట్టపర్తి శ్రీనివాస్, గుత్తి శ్రీనివాస్, విద్యార్థులు చింతలపూడి రమేష్, బల్లా దుర్గేశ్వరరావు, వేల సూరిబాబు, చింతాకుల శ్రీనివాస్, సేలం చిన్న నరసింహారావు, కొప్పిశెట్టి శ్రీనివాస్, లంకా వెంకటరాజు శెట్టి, సూర్యప్రకాష్, కంచుకూరి మల్లేశ్వరరావు, మారెళ్ల సూర్యకుమారి, మేడిశెట్టి పుణ్యవతి, కొప్పారపు అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
బండి తిరిగి ఎలా కుదురుతుంది? ఒరే ఎలా ఉన్నదిరా అంటే 94, 95 గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. అలాగే దీనికి ముఖ్యంగా మన అప్పటి టీచర్స్ అంటే ఆ టీచర్స్ని దేవదాన రాజు మాస్టర్కి జై, రామస్వామి గారు నమస్తే సార్. అందరూ వచ్చి ఆ మాస్టర్ ఇలాగ మన స్వాగతాన్ని పలకరించి మా స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. గారికి పల్లెపాలెం వాస్తవ్యులు, మా యొక్క ఊరు మా ఊరు పల్లెపాలెం వాస్తవ్యులు పోల కామేశ్వర గారికి, అలాగే ఇంకెవరు ఉన్నాడు మిగిలిన మాస్టర్లు అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈ స్టేజ్ మీదకి రావాల్సిందిగా అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకున్నాను. ఇలా స్టేజ్ మీదకి వచ్చి ఈ స్వాగతాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇలా రండి, ఇలా రండి మాస్టర్, అందరూ ఇలా రండి, ఇలా రండి, ఇలా వచ్చాను సార్, అందరూ ఇలాగా ఎలా వచ్చారు సార్, ఎలా వచ్చారు, స్టేజ్ ఎక్కండి, తీసుకెళ్ళండి. ఒక్కో మాస్టర్ మాట్లాడరా, నిలబడకూడదు. ఎందువల్లంటే ఇప్పటికీ డిసిప్లిన్ నేర్చుకోలేదని మరీ మరీ తిడతారు. అందువల్ల అందరూ ముందర ఆ కుర్చీలో కూర్చోండి. కుర్చీలు సరిపోని ఎడల అక్కడ మీల్సీల దగ్గర ఉన్నాయి కూడా తెచ్చుకోండి, పర్వాలేదు, మన పని మనం చేసుకోవడంలో తప్పలేదు. అందరికీ ఒక్కొక్కసారి నేను సర్పంచ్ అయితే సర్పంచ్, బిజినెస్ అయితే బిజినెస్, ఫార్మర్ అయితే ఫార్మర్. యాక్చువల్గా అన్నిటికన్నా అదృష్టమైంది ఏంటంటే ఫార్మర్. కానీ ఫార్మర్ మనం ఫార్మర్ అని అనుకోమేమో కానీ ఫార్మర్ అదృష్టవంతుడు. ఫార్మర్ లేకపోతే మనమే లేము, ఇంకా ఈ ప్రపంచం ఉండదు. అందువలన మీరు ప్రతి ఒక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరు ప్రతి ఒక్కరు కూడా నిజంగా చెప్తున్నాను, నేనే ఇంజనీర్ వాస్తవ్యుని అయినా సరే నాకు అందరూ కూడా తెలియట్లేదు. కానీ నిజంగా మీరందరూ ఈ బ్యాచ్ 94, 95 నువ్వు తెలిస్తే సరిపోయిందా? అందరూ తెలియాలి కదా.
నేర్చుకుని ఆ అర్థాలు అవి తెలుసుకుని.
అదండి.
గురుగారు
పక్క వచ్చాను, మీరు పక్క వచ్చాను. ఇచ్చేవాళ్ళు అలా పెట్టి వచ్చాను, అలా పెట్టి వచ్చాను. ఇటు చూడండి అమ్మా.
అన్న చూడండి ఒకసారి.
పేమెంట్ ఏమన్నాయి?
కింద ఒకసారి తప్పకుండా పడిపోతున్నారు గురుగారు. ఫాలో పట్టండి ఒకసారి ఇటు చూడండి. ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి. మీరు కొంచెం వెనక్కుండండి, అటు కనిపించట్లేదు.
అలాగే ఆచార్య మాస్టర్ గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
పైన ఉందండి.
సార్.
ఫోన్ కొంచెం వెనక్కి. ఎలా చూడండి, ఎలా చూడండి.
చెప్పండి.
అన్న కొంచెం ఫోన్ వెనక్కి.
దండ దండ.
ఒకటి ఒకటి ఏమండి, మధ్యలో పెట్టు, మధ్యలోకి షీల్డ్ మధ్యలో పెట్టు. ఇలా చూడండి, ఇలా చూడండి. వెనకాల కనిపించట్లేదు.
నెక్స్ట్ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం.
వీడియో రేపు మీ Skyvision News లో డైరెక్ట్గా మీరు చూసుకోగలుగుతారు. మీ స్కూల్కి ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు తప్పకుండా అటెండ్ అవుతారని, అలాగే స్టేజ్ మీదకి వస్తారని మరీ మరీ తెలియజేసుకున్నాం. ఎవ్వరూ కూడా సిగ్గుపడకండి. ఎందువలనంటే మీకు ఈ అవకాశం మరలా జాకెట్ కూడా పెడుతున్నారు, అలాగే షీల్ కూడా పెడతారని సిరా జాకెట్తో.
గ్రామ పంచాయతీ గారు ముద్దన సేవ వెంకట శ్రీరామ ప్రసాద్ గారికి సన్మానం చేస్తున్నారు.
ఒక్క నిమిషం ఇలా చూడండి ఒకసారి.
ఫోటోగ్రాఫర్ తీసుకోమని ఎలా కావాలా?
కొంచెం పక్కన ఒకసారి.
నేను చూసాను.
ఫాస్ట్ ఫాస్ట్ అయిపోయింది.
నేను మాత్రం బాగా పడాలండి.
పడతారు పడతారు, అలా ఉండండి. వీడియో పెడతారు, వీడియో కదా పడతారు, అలా ఉండండి.
కాదు, ఇదే మీరు గ్రూప్లో పెట్టుకోండి అందరూ.
ఇంకా థమ్స్అప్ పడిందా?
ప్రతిసారి గుర్తు తెచ్చుకోవాలి. మళ్ళీ సంవత్సరం రాకుండా మీరు మళ్ళీ ఇదే రోజు పండగ చేసుకోవాలి మీరు.
రే సూర్య ఎక్కడున్నారో? థమ్స్అప్ ఎక్కడున్నాడు?
తర్వాత వేసుకుంటారు అందరూ.
మీరు పరిచయాలు.
స్వీట్.
గొప్ప వ్యక్తులు అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీరు కూడా నన్ను పిలిచి సత్కరించాలని ఎంతో ప్రయాసపడి నా దగ్గరికి వచ్చినందుకే మీకు అందరికీ కూడా నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ స్కూల్ 1990లో హై స్కూల్గా మారింది. 1990 వరకు యూపీ స్కూలు, 90లో హై స్కూల్గా మారింది. తాళ్ళరేవులో ఉన్నప్పుడు జీతాలు తీసుకునేవాడు. అయితే 91 మార్చి 1వ తారీఖు 1/3/91 హై స్కూల్గా గుర్తింపబడింది. ఉపాధ్యాయులు కూడా చాలా శ్రమించి పనిచేశారు. ఇది నాది అన్నట్టుగా పనిచేశారు. ఐదుగురితో ఉపాధ్యాయులు హై స్కూల్ చేసి ఈ చుట్టుపక్కల ఉన్న హై స్కూల్ అన్నింటికంటే ఎక్కువ పర్సంటేజ్ తీసుకొచ్చేవారు 10th క్లాస్లో. హయ్యెస్ట్ అనమాట, కోనక కూడా రాలేదు అలాంటప్పుడు.
ఆ తర్వాత పల్లిపాలెం నుంచి కూడా చాలామంది ల్యాండ్ లార్డ్స్ వచ్చేవారు. వేమన గారు ఒక కల్లిపాలెం నుంచి అంటే ఉప్పంగల్ నుంచి అంటే, తర్వాత కాపులపాలెం నుంచి, తర్వాత ఇక్కడ చింతవరపేట నుంచి, కాళవరపేట, ఆ కవులు ఉన్న ప్లేస్ ఇది. ఇక్కడ చల్లపల్లి వెంకట శాస్త్రి, దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు ఇద్దరు ఉన్నారు. అందులో చల్లపల్లి వెంకట శాస్త్రి గారు ఈ ఊరే. వాళ్ళు ఏం చేశారంటే, ఏమయ్యా కవులకు మీకు మీసాలు ఎందుకయ్యా అన్నారు. కవులకు మీకు మీసాలు ఎందుకయ్యా అంటే ఆయన అన్నాడు, దోషమటం చెరింగయు దుందుడు గొప్పగా పెంచినార మీ మీసము రెండు భాషలకు మేమే కవీంద్రుల మంచి తెలపగను రోషము కలిగిన కవివరులు మమ్ము గెలువుడి గెలిచిరేని ఈ మీసము తీసి మీ పాద సమీపనందు తల నుంచి మ్రొక్కమే. ఎవరికైనా సవాలు చేస్తున్నాను, అందుకే మేము పెంచామన్నారు. మరి నిజంగా మన కవీశ్వరుడు మన రాజుగారు కలము చేత బట్టి కావ్యంబు రచయించి హలము చేత బట్టి పొలము దున్ని కలమ హలములందు ఘనురా దేవరాజు. నిజంగా దేవదారరాజు గారు నిజంగా చెప్పాలంటే నిగర్వి.
1986లో వచ్చాను యూపీ స్కూల్కి. 86లో యూపీ స్కూలు, 90లో హై స్కూల్ అయింది. 2002 వరకు ఉన్నాను. 16 సంవత్సరాలు ఇక్కడ పనిచేశాను అనమాట. 16 సంవత్సరాలు ఇక్కడ పనిచేసినాను కనుక నేను ఎవరైనా 30 ఏళ్ళు దాటిన కుర్రోడు బాబా మా ఇంజరు అంటే ఖచ్చితంగా మన దగ్గర చదువుకున్నట్టే. ఇప్పుడు నాకు ఇంచేపు నేను ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు ఏం గుర్తొస్తున్నాయంటే, నాకు ఎలిమెంటరీ స్కూల్లో 65, 60లో అంటే ఒక 60, 65 సంవత్సరాల క్రితం నేను ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్న టీచర్స్ని నేను జ్ఞాపకం తెచ్చుకున్నాను.
ఫ్యాన్ అలా తిప్పండి, ఫ్యాన్ అలా తిప్పండి, ఫ్యాన్ గాలి వెళ్తుంది మైక్.
అక్కడ ఎవరైతే నాకు ఎలిమెంటరీ స్కూల్లో వాళ్ళు నేర్పారో, అప్పన్న మాస్టారు, సత్యరాజ్ మాస్టారు, వెంకటేష్ మాస్టారు, ఇట్లాగా పుచ్చా సుబ్బారావు గారు, హై స్కూల్ ఎలిమెంటరీ స్కూల్లో ఎవరైతే పనిచేశారో వాళ్ళందరినీ నేను ఇక్కడ కూర్చుని ఉండగా నేను గుర్తు చేసుకున్నాను.
ఓకే అండి.
65 సంవత్సరాలు ఇంకా పైగా, నాకు 71 సంవత్సరం ఇప్పుడు నాకు.
ఈ కలయిక మీకు జీవితాంతం గుర్తుండేలాగా ప్రతి ఒక్కరూ ఈ గ్రూప్ని ఎప్పుడూ కంటిన్యూ చేసుకుంటూ దానిలో మంచి కార్యక్రమాలకు ఉపయోగిస్తారని, ప్రతి ఒక్కరు ఆ గ్రూప్లో ఎవరు డిలీట్ అవ్వకుండా ఏదైనా అడ్జస్ట్మెంట్లు ఉన్నా సరే మీరందరూ కూడా ఒకే మాట మీద ఒకే బాట మీద వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయగలుగుతారని, ఈ గ్రూప్ ద్వారా మరొక 4-5 గ్రూపులే కాకుండా ఇంకా ఎక్కువ గ్రూపులు తయారు చేసి మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా చేసుకుంటారని తెలియజేసుకుంటూ మీ అందరికీ అలాగే ఈ ఊరికి అందరూ ఎంత రుణపడి ఉన్నానని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, అలాగే నా వెనకున్న గురువులు గారికి, అలాగే ఎదుర్కొన్న అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.